హలో అందరికీ.
హను తల్లి, నీ జుట్టేది? హన్ను, హాయ్ చెప్పు. హాయ్.
పిల్లలకి పుట్టెంటుకలు తీద్దామని మేము శ్రీశైలం అయితే వచ్చేసాము. ఫస్ట్ బాబుకేమో శ్రీశైలంలో తీసాము. పాపకు వచ్చేసి తిరుపతిలో మొక్కుకున్నాము. ఇద్దరికి వేరువేరుగా మొక్కులు ఉన్నాయి. ఒకటేమో మా అత్త మొక్కు, ఇంకొకటేమో నా మొక్కు. ఫస్ట్ హన్ను కడుపుతో ఉన్నప్పుడు నేనైతే శ్రీశైలంలో తీస్తానని మొక్కుకున్నా. మా అత్త ఏమో తిరుపతిలో తీస్తానని మొక్కుకుంది. సో అందుకు ఫస్ట్ వీడికి శ్రీశైలంలో తీయించేసి ఇంకిద్దరికి తిరుపతిలో మళ్ళీ తీయిద్దాము అని అనుకుని మేము అలా సెట్ చేసుకున్నాము. ఫస్ట్ టైం గుండు కదా, చాలా ఏడుస్తాడు అనుకున్నాము. కానీ వాళ్ళ డాడీ కొంచెం ఫోన్ ఇచ్చేసరికి వాడు ఏమి ఏడవలేదు, బాగానే తీర్చుకున్నాడు. రెండు సైడ్లు పిలకలేసి అటు పాపం జుట్టుని చూసుకుంటున్నాడు, నా జుట్టు ఏంటి ఏం చేస్తున్నారని. రెండు సైడ్లు పిలకలేసి ఇంకా వాళ్ళు కత్తిరించేశారు. శ్రీశైలం అత్తయ్య వాళ్ళతో వెళ్ళాము. తిరుపతి వచ్చేసి అత్తయ్య వాళ్ళు, మేము, అమ్మ వాళ్ళు కలిసి వెళ్ళాము. ఇక్కడ శ్రీశైలంలో దర్శనం చాలా లేట్ అయిపోయింది. సో మాకు బస్సు దొరకలేదు, ఇంకా నైట్ అక్కడే ఉండాల్సి వచ్చింది.
చూడు. అరే గుండు బాసు, అరే గుండు
నెక్స్ట్ డే ఇంకా మార్నింగ్ బయలుదేరాము, ఊరు వెళ్ళాము, అత్తయ్య వాళ్ళ ఊరు. 10-15 డేస్ గ్యాప్ తో నెక్స్ట్ తిరుపతి వెళ్ళాము.
అరే పొడుచుకుంటుంది గోర్లు, తీయలేదు, ఎలాగైనా తీయలేదు.
యాక్చువల్ గా అసలు శ్రీశైలం నుండి డైరెక్ట్ గా తిరుపతి వెళ్ళాలనుకున్నాము. కానీ మనం ఒకటి తలుచుకుంటే దైవం ఇంకొకటి తలుస్తుంది అంటారు కదా, అదే జరిగింది. మా కషి చూడండి ఎలా అరుస్తుందో. తిరుపతిలో మేమేమో సుభదం దర్శనానికి వెళ్ళాము. మమ్మీ వాళ్ళు వచ్చేసి 300 రూపీస్ దర్శనానికి వెళ్ళారు. సుభదం దర్శనం అయ్యేసరికి ఒక 1.5 అవర్లో అయిపోయింది. చాలా ఫాస్ట్గా అయిపోయింది, బాగా జరిగింది దర్శనం కూడా. సుభదం దర్శనం అంటే అందరికీ ఐడియానే ఉంటుంది, కానీ కొంతమందికి తెలియకపోవచ్చు. సుభదం దర్శనం అంటే 1 ఇయర్ లోపు బేబీస్ ఉన్న వాళ్ళు పేరెంట్స్ వరకు ఎలో చేస్తారు. ఆధార్ కార్డ్ తీసుకెళ్ళి దర్శనం చేయించుకోవచ్చు. టికెట్ అది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చిన్న బేబీస్ ఉన్న వాళ్ళు 4 మెంబర్స్, పేరెంట్స్ ఇద్దరు, వాళ్ళతో పాటు సిబ్లింగ్ కూడా వెళ్ళొచ్చు. తర్వాత మేము పిల్లల్ని తీసుకొని ఇంకా రూమ్కి వెళ్ళిన తర్వాత నైట్ నిద్ర చేసాము. నిద్ర చేసిన తర్వాత ఇద్దరు పిల్లలకి మార్నింగ్ ఇంకా గుండు చేయించేసాము. అప్పుడు బుడ్డ చూడండి ఎలా చూస్తుందో. మా అత్తయ్య, మా మమ్మీ, పిల్లలు ఇద్దరు. మా మమ్మీ ఒళ్ళో కూర్చొని తీయించుకుంది. మా బుడ్డదానికి గుండు అయిపోయిందో, అందరూ గుండు చేయించుకున్నారు. Thank you for watching this vlog. Have a nice day. Bye bye. Please subscribe.